ఒకప్పుడు చింతపల్లి అనే మారుమూల గ్రామంలో పరమేశు అనే యువకుడు ఉండేవాడు. వాడు మంచి అందగాడు, కష్టజీవి. తమకున్న కొద్దిపాటి పొలంలో తన తెలివితేటలతో ఋతువులకు అనుగుణంగా మంచి పంట పండిస్తూ బాగా సంపాదించాడు. అయితే వాడికి ఒక తీరని కోరిక ఉంది. అదేంటంటే తన చుట్టుపక్కల ఊళ్ళలో అందరూ మెచ్చుకునేంత గొప్పవాడు కావాలని వాడి కోరిక. దానికోసం ఏం చెయ్యాలా అని ఆలోచించేవాడు. తన తండ్రితో కూడా చాలాసార్లు ఇదే విషయం చెప్పాడు.
అయ్యా, మన పొలంలో మంచి పంటలు వేస్తూ రెండింతల పంట పండిస్తూ డబ్బు బాగానే సంపాదించాను. కానీ ఎందుకో తృప్తి లేదయ్యా. నాకెప్పుడూ మనసులో మన ఊళ్ళో ఇంకా చుట్టుపక్కల ఊళ్ళలో అందరూ నా గురించి గొప్పగా చెప్పుకోవాలని కోరిక ఉందయ్యా. ఫలానా అబ్బాయి అని అందరూ నా గురించి గొప్పగా మాట్లాడుకోవాలని కోరుకుందయ్యా. అయ్యా, నీకన్ని విషయాలు తెలుసు కదనే, నా కోరిక కూడా ఎలా తీర్చుకోవాలో ఏదైనా ఉపాయం ఉంటే చెప్పరాదయ్యా. ఒరే నాయనా, మనిషి ఉన్నదాంతో తృప్తి చెందాలిరా, లేకపోతే మనశ్శాంతి ఉండదు నాయనా. అయినా అవతల వాళ్ళు నీ గురించి ఏమనుకుంటే నీకెందుకురా? ఇప్పుడున్న సమాజంలో మనుషులు ఏ ఎండకా గొడుగు పట్టే వాళ్లే ఎక్కువ ఉన్నారా. ఒరే మల్లేశా, నేను చెప్తున్నాగా, నువ్వు చాలా అందగాడివి, గొప్పవాడివిరా. రేయనక పగలనక కష్టపడి ఊళ్ళో ఎవరూ పండించలేనంత పంట పండించి డబ్బు సంపాదిస్తున్నావు. ఇంతకంటే ఇంకేం కావాలి నాయనా? వద్దురా, అనవసరమైన చెత్త మనసులో పెట్టుకోక నీ పని మీద దృష్టి సారించు నాయనా.
అలా తండ్రి ఎంత చెప్పినా గాని పరమేశుకి రుచించడం లేదు. కేవలం డబ్బు సంపాదించడం గొప్ప కాదని, అలా సంపాదించిన వాళ్ళు చాలా మంది ఉన్నారని, మనిషన్న తర్వాత తనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలని, అందరూ తన గురించి మంచిగా మాట్లాడుకుంటూ మెచ్చుకోవాలని అనుకునేవాడు. ఇలా ఉండగా ఒకరోజు పొద్దున్నే తన మరదలు చుక్కమ్మ పొలం దగ్గరకు వచ్చింది. చుక్కమ్మ తెలివి కలది, చదువుకున్నది.
ఏమే చుక్కమ్మా, ఇలా పొలం దగ్గరికి వచ్చినవేందే? ఈ విషయం మీ అయ్యకు తెలిసిందంటే ఇక నేను బయటకు కూడా రానివ్వడు. అవునే చుక్కమ్మా, నువ్వు చదువుకున్నదానివి కదా, నాకు సాయం చేస్తావా? అదేంటంటే నాకెప్పటి నుంచో నలుగురిలో గొప్ప అనిపించుకోవాలని ఉందే, జనాలందరి చేత మెప్పు పొందాలని ఉంది. కానీ ఏం చేస్తే నా కోరిక నెరవేర్దో తెలియటం లేదు. కావాలంటే నేను సంపాదించిన డబ్బులన్నీ ఇస్తానే, కానీ నాకు మాత్రం అందరిలో గొప్పవాడిని అనిపించుకోవాలనుంది. ఒసే సుక్కమ్మ, నువ్వు గనక నాకు ఈ విషయంలో సాయం చేశావంటే నువ్వేమడిగినా ఇస్తానే.
నువ్వెంత అమాయకుడవేం బావా? గొప్పదనం అనేది డబ్బులు పెట్టి కొంటే వచ్చేది కాదు బావా. అది దానంతట అదే రావాలి, అంతేకాని దానికి సులభ మార్గాలు ఉండవు. సరే, దానికోసం నీకో ఉపాయం చెబుతాను విను. నన్ను పెళ్లి చేసుకో బావా, నేను నిన్ను తప్పకుండా గొప్పవాడిని చేస్తా. నిజం బావా?
అలాగా? ఏమే సుక్కమ్మ, నాకు నువ్వంటే ఇష్టం. మీ అయ్య ఒప్పుకుంటే ఎలాగూ నిన్ను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. ఇదిగో సుక్కమ్మవు, నువ్వు నన్ను గొప్పవాణ్ణి చేయగల సత్తా ఉన్నదాని కాబట్టి అదేదో మన పెళ్లికి ముందే చేసి చూపించరాదే. నువ్వట్టా చేశావంటే వెంటనే మీ అయ్యని కలిసి మన పెళ్లికి ఒప్పించి లగ్గం ఖాయం చేస్తా.
అలాగా బావా, అయితే ఇంకేం, నువ్వు అందరిలో గొప్పవాడివి కావాలంటే నేను నీకొక గొప్ప ఉపాయం చెబుతాను. అది చెప్పే ముందు నువ్వు నన్ను తప్ప మరెవ్వరినీ పెళ్లి చేసుకుని మాటివ్వాలి. ఓ బావో, ఒకసారి మాటిచ్చిన తర్వాత ఆ మాట తప్పకూడదు, సరేనా?
ఇదిగో సుక్కమ్మో, ఈ మల్లేష్ గాడు ఒకసారి మాట ఇచ్చిందంటే ఇక దానికి తిరిగి ఉండదు. ఇదిగో ఇప్పుడే చెప్తున్నా, నా మాట అంటే మాటే, నీ మీద ఒట్టేసి చెప్తున్నా. చెప్పవే ఆ ఉపాయం ఏంటో.
ఒట్లు వేయనక్కర్లేదులే బావా, నీ మీద నాకు నమ్మకం ఉందిలే. ఇదిగో మల్లేషు బావా, ఉపాయం ఏంటంటే నువ్వు నన్ను గాఢంగా ప్రేమిస్తున్నావని, ప్రాణం మీదకు వచ్చిన ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకోనని మన ఊరు మొత్తం తెలిసేలా చూడు, అది చాలు.
ఏందే సుక్కమ్మ, నీకు నా మీద నమ్మకం లేదా? నేను ఒక పక్క పెళ్లి చేసుకుంటానంటే ఇంకా నిబంధనలు పెడుతున్నావేందే? ఇట్లాగైతే నేను ఒప్పుకోనే. నీకెట్ట ఉంటే ఉపాయం చెప్పు, లేకపోతే లేదు. లేకపోతే ఎన్నిసార్లు చెప్పాలే నీకు?
అయ్యో, అలా అంటావేం బావా? నా ఉపాయం అంతా నువ్వు ఊళ్ళో చేసే ప్రచారంలోనే ఉంది. నిన్ను ఊళ్ళో అందరూ మెచ్చుకోవాలిగా, నీకు గొప్ప పేరు రావాలిగా. నా మాట విని ఒక రెండు నెలలు నేను చెప్పినట్టు ప్రచారం చెయ్యి. ఎందుకంటే త్వరలో మన జమీందారు కూతురు ఊరి పక్కన ఉన్న అడవిలోకి విహారానికి వస్తున్నది. నువ్వు గనక ఆమెను మెప్పించావంటే ఇక చూడు బావా.
ఓ చుక్కమ్మో, నువ్వు చెప్పింది భలేగుందే. మన జమీందారు కూతురు మన ఊరు పక్క అడవిలోకి వస్తుందా? భలే భలే, చెప్పు చెప్పు, మొత్తం ఉపాయం ఏంటో చెప్పవే.
ఉపాయం ఏంటంటే, ఆ జమీందారు కూతుర్ని నువ్వు మెప్పించావనుకో, అప్పుడు ఆమె తనను వివాహమాడమని అడుగుతుంది. నువ్వేమో దానికి నిరాకరించాలి. నేను నా మరదల్ని చుక్కమ్మనే చేసుకుంటా అని చెప్పాలన్నమాట. ఇక చూసుకో బావా, నువ్వు తన మరదలి కోసం జమీందారు కూతుర్నే వదులుకున్నావన్న విషయం అన్ని ఊళ్ళలో తెలిసిపోయి నీకు చెప్పలేనంత గొప్ప పేరు వస్తుంది బావా.
నువ్వు చెప్పింది బాగానే ఉంది కాని సుక్కమ్మ, జమీందారు కూతురు నన్ను పెళ్లి చేసుకోమని అడగటానికి, నా మరదల కోసం తను నేను కాదన్నానని ప్రచారం చేయడానికి తను ఒప్పుకుంటుందంటావా? కొంపదీసి నన్ను జమీందారు స్తంభానికి కట్టేసి కొట్టరుగా.
అలాంటి భయమేమీ అక్కర్లేదు బావా. ఎందుకంటే అంతా నాటకమని ముందే చెబుతావు కాబట్టి అన్నింటికీ ఒప్పుకుంటుంది. ఒకవేళ నీ ప్రేమను పరీక్షించడానికి తాను ఈ నాటకం ఆడానని ఆమె అంటే ఆమెకు చిన్నతనం ఉండదు. ఇంకేమీ ఆలోచించకుండా నేను చెప్పినట్లు చెయ్యి బావా, నీ కోరిక తప్పక నెరవేరుతుంది.
ఇంత చిన్న విషయానికే నాకు జనాల్లో పేరు వస్తుందంటే నమ్మశక్యం కావట్లేదే. ఏది ఏమైనా నీ ఉపాయం బ్రహ్మాండంగా ఉందే సుక్కమ్మ. చూడు, ఇవాళ నుంచి మన ప్రేమ గురించి ఊళ్ళో ప్రచారం ఎట చేస్తున్నా చూసుకో, ప్రతి ఒక్కళ్ళు చెప్పుకోవాలి మన గురించి.
ఆ మర్నాటి నుంచే మల్లేషు తన మరదలు చెప్పిన పన్నాగం అమలు చేయసాగాడు. ఎక్కడ చూసినా చుక్కమ్మ అంటే మల్లేషుకి ప్రాణమని, ఆమెను తప్ప మరొక ఆడపిల్లను కన్నెత్తి కూడా చూడనని అందరూ అనుకోసాగారు.
ఏరా సాంబయ్య, తుపాకీల మల్లేష్ గాడి గురించి విన్నవారా? ఆ తుపాకీల మల్లేష్ గాడు ఏం చేస్తుండో చూసినవా? వాడు ఏం మాయ చేస్తుండో ఏమో గాని ప్రతి ఏడు రెండింతల పంట పండిస్తుండ్రా. ఈ ఏడు కూడా ఇంకో ఎకరం పొలం కొంటుండంటరా. రోజు పిల్లనిస్తామని చాలా సంబంధాలు కూడా వస్తున్నాయట. అది సరే కాని సాంబయ్య, వాడు పెళ్ళంటూ చేసుకుంటే వాళ్ళ మరదలు నలమో చుక్క ముందుగా ఆమెనే చేసుకుంటాట కరా. ఇదేందిరా ఇంత ఆతి డబ్బులు పెట్టుకోనే ఏమి లేని చుక్కమ్మనట్ట పెళ్లి చేసుకుంటానరా? అంతా విచిత్రంగా ఉందే. అవునే మొగిలన్నా, నువ్వు విన్నది నిజమేనే. అమ్మల్లేసు మల్లమ్మ చుక్కమ్మ ఇద్దరు ప్రేమించుకుంటున్నారంటనే. ప్రాణం పోయినా గానీ చుక్కమ్మ తప్ప ఇంక ఏ ఆడపిల్లను కన్నెత్తి కూడా చూడని చెప్తుందంట. పేదోడైనా చుక్కమ్మ వాళ్ళయ్యా దీనికి ఒప్పుకోలేదంటనే. అప్పుడు ఈ మల్లేష్ గాడే వాళ్ళ అయ్య దగ్గరికి పోయి ఒప్పించిందంట. ఇలా ప్రేమ ఏందో గాని ఊళ్ళో మొత్తం వీళ్ళ గురించి మాట్లాడుకుంటున్నారే. మొన్న తిర్లాపురం పోతే తిర్లాపురంలో కూడా వీళ్ళ గురించి చెప్పుకుంటున్నారు.
అలా ఊరు మొత్తం ఎక్కడ చూసినా మల్లేషు చుక్కమ్మను ప్రేమించిన విషయం, ఆమెను తప్ప మరొక ఆడపిల్లను కన్నెత్తి కూడా చూడనని మాట్లాడుకోసాగారు. అలా నెల రోజులు దాటింది. ఒకరోజు మళ్లీ చుక్కమ్మ మల్లేషు పొలం వద్దకు వెళ్ళింది. బావా, నీకో శుభవార్త.
నీ అభిష్టం నెరవేరే రోజు వచ్చింది బావా. రేపే జమీందారు కూతురు గుర్రపు బండి మీద మన ఊరి పక్కన అడవిలోకి విహారానికి వస్తుందట. నాకు ఈ విషయం జమీందారు వద్ద పనిచేసే మా బాబాయ్ చెప్పాడులే. నువ్వెళ్ళి ఎలాగోలా నీ చాతుర్యాన్ని చూపించి మనం అనుకున్న ఉపాయాన్ని అమలు చెయ్యి. ఓ బావో, నీకెట్టాగూ కర్రసాము వచ్చుగా, అందుకని ఓ మంచి కర్రను కూడా దగ్గరుంచుకో, సరేనా?
అలాగా, చాలా సంతోషమే సుక్కమ్మా. నీ దయ వల్ల ఎన్నాళ్ళ నుంచో ఉన్న కోరిక తీరబోతుందన్నమాట. నేను అడవి నుంచి రాగానే నిన్ను పెళ్లి చేసుకోవట్లేవే. నువ్వు చెప్పినట్టే పొద్దునే ఆ సామి కర్ర తీసుకొని అడిగిపోతలే.
ఆ మన్నాడు పొద్దున్నే లేచి ఒక మంచి వెదురు కర్ర భుజాన పెట్టుకుని తల్లిదండ్రులకు తన చిరకాల కోరిక నెరవేరబోతుందని ఆశీర్వదించమని అడిగాడు.
ఒరే నాయనా, మనిషి ఉన్నదాంతో తృప్తి చెందాలిరా, లేకపోతే మనశ్శాంతి ఉండదు నాయనా. మనుషులందరినీ ఒప్పించడం అంత తేలిక కాదు నాయనా. కళ్ళ ముందున్న కటిక నిజాన్ని వదిలిపెట్టి ఎండమావులు వెంట పరిగెట్టమాకురా.
అలా తల్లిదండ్రి ఎంత చెప్పినా వినకుండా మనిషన్న తర్వాత తనకో ప్రత్యేకత సృష్టించుకోవాలని, అందరిలో ఒకటిగా కాకుండా ఒక్కడే అందరిలో ఉన్నట్టుగా బతకాలని, నాకు నలుగురిలో గొప్ప అనిపించుకోవడమే ముఖ్యమని అడవిలోకి వెళ్ళాడు. కొంత దూరం వెళ్లేసరికి రక్షించండి రక్షించండి అన్న స్త్రీ ఆర్తనాదం వినిపించింది.
వామ్మో, ఎవరో స్త్రీ ఆర్తనాదం వినపడుతుందిగా. ఎవరబ్బా? ఎవరైనా మహిళ కట్టెల కోసం వెళ్ళి జంతువాత పడిందేమో. అయినా గొంతు వింటుంటే ఎంతో సుకుమారంగా ఉంది. అది మామూలు మహిళ స్వరం ఏమి ఉండదు, ఎంతో అందమైన అప్సరస గొంతులా ఉంది. ఎవరై ఉంటారబ్బా? ఆ ఇది జమీందారు కూతురు గొంతు అయి ఉంటది. వామ్మో, ఏం ప్రమాదం జరిగిందో ఏమో. త్వరగా వెళ్ళి అమ్మాయిని కాపాడాలా.
మల్లేషు అలా అనుకుంటూ ఆ స్త్రీ గొంతు వినిపించిన దిశగా వెళ్ళాడు. అక్కడ ఒక కండలు తిరిగిన వ్యక్తి కర్ర చేత్తో పట్టుకుని ఒక అందమైన యువతిని బెదిరిస్తున్నాడు. ఆ యువతి భయంతో వణికిపోతూ రక్షించండి అని అరుస్తుంది. ఆ దృశ్యం చూసిన మల్లేషులో కోపం కట్టలు తెంచుకుంది. వెంటనే గాల్లోకి ఎగిరి ఆ వ్యక్తి గుండెల మీద తన్నాడు. ఆ దెబ్బకి వాడు గింగిరాలు తిరుక్కుంటూ ఎక్కడో వెళ్లి పడ్డాడు. తానే బలవంతుడనుకుంటే అతనిని మించిన వస్తాదు వచ్చాడని భయపడి అక్కడి నుండి పారిపోయాడు.
అమ్మాయి గారు, ఇక మీకేం భయం లేదండి, వాడు పారిపోయిందిలేండి. అవునండి, మిమ్మల్ని చూస్తేనేమో అతిలోక సుందరి, బాగా డబ్బున్నోళ్ళ కనపడుతున్నారు. అలాంటి మీరు కనీసం రక్షణ కూడా లేకుండా ఈ అడవిలోకి ఎందుకు వచ్చారండి? అసలు ఎవరండి మీరు?
మహావీర, మీరెవరో తెలియదు కాని సమయానికి వచ్చి నన్ను ఆ దుష్టుడి బారి నుండి రక్షించారు. నేను ఈ ప్రాంత జమీందారు భూపతి గారి ఒక్కగానొక్క కుమార్తె ఇంద్రజను. ఇందాక పారిపోయినవాడు నా మేనమామ, మహానీచుడు. అతడు మా ఇంట్లోనే ఉంటాడు. నన్ను పెళ్లి చేసుకోమని, మా ఆస్తి దోచుకోవాలని కలలు కంటున్నాడు. అయితే నాన్నగారు కొంతకాలంగా అనారోగ్యంతో మంచాన పడ్డారు. నాకు వేరే సంబంధాలు చూసే వ్యవధి లేక తనకు తెలిసిన ఒక నమ్మకస్తుడైన వ్యక్తి సాయంతో ఈ వాన విహారం ఏర్పాటు చేశారు. అయితే ఈ విషయం కనిపెట్టిన దుష్టుడైన మా మేనమామ నాకు తోడుగా వచ్చిన వ్యక్తిని కొట్టి పంపించి నన్ను వేధించసాగాడు. అదే సమయంలో నువ్వు రావటం, దుష్టుడికి బుద్ధి చెప్పడం జరిగింది.
అమ్మో, మీరు జమీందారు గారు అమ్మాయా? అంటే చాలా గొప్పోళ్ళు అన్నమాట. మీ ఇళ్ళలో కూడా మా ఇళ్ళలో ఉన్నట్టే బాధలు, కట్టాలు, మోసాలు, జబ్బుల పట్టాలు ఇవన్నీ ఉంటాయన్నమాట. నేనెంతకాలం గొప్పోళ్ళంటే ఏ కట్టాలు ఉండవని, వాళ్ళు దేవుళ్ళలాగుంటారని, అన్నం కూడా వాళ్ళ నోట్లోకే వచ్చుద్దని, వాళ్ళకి జబ్బులు రావని, వాళ్ళు దేవుళ్ళు అంటూ అనుకునేవాడిని. కానీ అదంతా ఒకటిదేనన్నమాట. మీ బోటోళ్ళు కూడా మాలాగనే సమస్యలతో ఇబ్బందులు పడతారన్నమాట. సర్లే అమ్మాయి గారు, అన్నట్టు మర్చిపోయినండి, నా పేరు మల్లేసు, ఈ పక్కనే మా ఊరు.
మల్లేషు, ఆ దుర్మార్గుడికి బుద్ధి చెప్పి నాకు అండగా ఉండి నా మనసు గెలిచావు. అది నీ సాహసాన్ని తెలియజేస్తుంది. మల్లేషు, నువ్వు అందగాడివి, సాహసివి, వీరుడవి. నువ్వు నాకు నచ్చావు. నేను నీకు నచ్చితే రేపు మీ ఇంటికి పెద్దలను పంపుతాను. నన్ను పెళ్లాడితే మా నాన్నగారు జమీందారుగిరి నీకు వస్తుంది. నువ్వు నా పక్కనుంటే నాకు ఏ కష్టం ఉండదు. ఏమంటావు మల్లేషు? మన పెళ్లిపై నీ అభిప్రాయం ఏంటి?
ఆహా, నా కళ ఎంత తేలిగ్గా నెరవేరుతుంది అనుకోలేదు. ఇప్పుడు ఈ జమీందారు కూతుర్ని పెళ్లాడితే వెంటనే నేను జమీందారుని అవుతానట. ఇంకేముంది, అప్పుడు మా ఊరేం కర్మ, ఈ ప్రాంత ప్రజలందరికీ నేనేంటో తెలుసుద్ది. ఎక్కడ చూసినా నా గొప్పతనం గురించే చెప్పుకుంటారు. జనాలందరూ నా ముందు చేతులు కట్టుకొని నిల్చుంటారు. ఈ అవకాశాన్ని వదులుకోకూడదు. ఈ సమయంలో సుక్కమ్మ గురించి అసలు మాట్లాడకూడదు. నాకు నేను ముఖ్యం, నా కోరిక ముఖ్యం.
మల్లేషు అలా స్వార్థపూరితంగా ఆలోచిస్తూ జమీందారు కూతురితో పెళ్లికి సరేనని చెప్పాడు. తరువాత ఇంద్రజ రథం మీద తిరిగి వెళ్లిపోయింది. మల్లేషు ఇంద్రజ అందాన్ని, తనకు దక్కబోయే జమీందారుగిరిని తలుచుకుంటూ తిరిగి తన ఊరు చేరాడు. ఆ రాత్రి తల్లిదండ్రులకు జరిగింది చెప్పాడు.
అమ్మా, నాన్న, నా కల నెరవేరబోతుంది. ఇంద్రజని పెళ్లి చేసుకొని నేను జమీందారుని కాబోతున్నాను. ఇక నుంచి ప్రజలందరిలో నేనే గొప్పోణ్ణి. అందరూ నా గురించే మాట్లాడుకుంటారు. పొద్దునే మన ఇంటి దగ్గర నా కోసం జనాలంతా వరస కట్టి నిలబడతారు నాన్న.
ఇన్నాళ్ళ నా కల నెరవేరబోతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందమ్మా.
నాయనా మల్లేషు, నీ ఆలోచన దారి తప్పుతున్నట్టుందిరా. ఇన్నాళ్ళు నిన్నే నమ్ముకుని నువ్వే భర్తవని మురిసిపోతున్న చుక్కమ్మను కాదని స్వార్థం కోసం జమీందారు కూతుర్ని పెళ్లాడటం తప్పు నాయనా. రేపొద్దున ఈ విషయం చుక్కమ్మకు తెలిస్తే ఆ పిచ్చి పిల్లకు ఏమని సమాధానం చెబుతావు? నాయనా మల్లేశ, అన్యాయం చెయ్యమాకురా.
అవును నాయనా, నీకు కీర్తి గొప్పదనం రావటం కోసం ఇంకొకరికి అపకీర్తి తీసుకురావడం తప్పు నాయనా. ఇన్నాళ్ళు చుక్కమ్మను పెళ్లి చేసుకుంటానని ఊరు మొత్తం ప్రచారం చేయించావు. ఇప్పుడు నువ్వు మాట తప్పితే ఆ పిల్ల పరువేం కావాలిరా? ఒరే మల్లేశా, నీకు నీతులు చెప్పటానికి నువ్వు చిన్నోడివేం కాదు, కానీ నువ్వు వెళ్ళాలనుకుంటున్న దారి మంచిది కాదురా. ఇంకోసారి ఆలోచించరా మల్లేశా.
అలా తల్లిదండ్రి నలుగురిలో గొప్పవాడిని అనిపించుకోవడం కోసం ఇంకొకరికి అన్యాయం చేయడం తప్పని చెప్పారు. అయినా గాని మల్లేషు వినిపించుకోలేదు. తాను గొప్పగా ఎదగడం తల్లిదండ్రులకు ఇష్టం లేదనుకున్నాడు. ఆ రాత్రంతా నిద్రపోలేదు. తాను జమీందారు అయినట్టు, అన్ని చోట్ల ప్రజలు తనని పొగుడుతున్నట్లు, అందరూ తనకు వంగి వంగి దండాలు పెడుతున్నట్టు ఊహించుకుంటూ ఎప్పటికో నిద్రపోయాడు. తెల్లవారింది. మర్నాడు మల్లేషు ఇంటి ముందు రథమొకటి వచ్చి ఆగింది. అందులో నుంచి ఒక మధ్య వయస్కుడైన వ్యక్తి, ఇంద్రజ దిగారు. వారిని చూసి మల్లేషు తల్లిదండ్రులు ఆశ్చర్యపోయారు.
అయ్యా, తమరెవరు? అమ్మాయిని చూస్తుంటే గొప్పింటి బిడ్డలా ఉంది. ఇంత పొద్దున్నే మా ఇంటికి ఎందుకు వచ్చారు? ఒకవేళ మీరు పొరబడుతున్నారేమోనయ్యా, ఇది మీరు అనుకునే ఇల్లు కాదండి. మేము రావలసిన చోటుకే వచ్చాము. నా పేరు జగ్గయ్య. మీ కుమారుడి పెళ్లి సంబంధం మాట్లాడటానికి వచ్చాము. నేను మీ అబ్బాయి మల్లేషు ప్రాణానికి ప్రాణంగా ప్రేమించిన చుక్కమ్మ బాబాయిని. ఈ ప్రాంత జమీందారు వద్ద సలహాదారుగా పనిచేస్తుంటాను. ఈ అమ్మాయి పేరు ఇంద్రజ. జమీందారు గారి ఏకైక కుమార్తె. నా కూతురు చుక్కమ్మ కోరిందని ఇంద్రజ సహాయంతో మీ వాడి ప్రేమకు చిన్న పరీక్ష పెట్టాను. నిన్న అడవిలో ఇంద్రజ పక్కనున్న వ్యక్తి కూడా మావాడే, నా దగ్గరే పనిచేస్తుంటాడు. సహాయ నిమిత్తం వచ్చాడు. ఈ పరీక్ష గురించి కూడా మీ వాడికి తెలుసు. కానీ పరీక్షలో చిన్న మార్పు జరిగేసరికి మీ వాడు దెబ్బతిన్నాడు. ఇంత జరిగినా కూడా మా చుక్కమ్మ మీ వాడినే పెళ్లి చేసుకుంటానంటుంది. అందుకే చుక్కమ్మతో పెళ్లి సంబంధానికై వచ్చాము.
ఆ వ్యక్తి అలా చెప్పేసరికి తలుపు చాటున ఉండి అంతా వింటున్న మల్లేషుకి తన తప్పు తెలిసి వచ్చింది. సిగ్గుతో తలదించుకున్నాడు. ఆ రోజే మల్లేషుకి చుక్కమ్మకు పెళ్లి నిశ్చయమైంది. మర్నాడు ఎప్పటిలాగా చుక్కమ్మ పొలానికి వచ్చింది.
చుక్కమ్మ, నలుగురిలో గొప్పవాణ్ణి కావటం కోసం నీకిచ్చిన మాట తప్పటానికి నేను ప్రయత్నించినందుకు నన్ను క్షమించవే. నీ ఉపాయంతో నేను గొప్పవాణ్ణి కావాలనుకున్నాను, కానీ కాలేకపోయాను. నువ్వు మాత్రం నన్ను పెళ్లి చేసుకొని నువ్వు అనుకున్నది సాధిస్తున్నావు. సుక్కమ్మ, నేను పెళ్లి చేసుకొని నేను అనుకున్న సాధించలేనని తెలిసిపోయిందే. ఇప్పుడు నాకెంతో బాధగా ఉందే.
బావా, బాధపడమాకు. మనిషికి గొప్పదనం డబ్బు, పేరు, పదవుల్లాంటి వాటిలో ఉంటుందని చాలా మంది అనుకుంటారు. కానీ అది పొరపాటు బావా. గొప్పదనం అనేది త్యాగంలో ఉంది. త్యాగం ఎంత కష్టమో నీకు తెలియాలనే నేను మా బాబాయ్ ఇంద్రజ సహాయంతో ఈ నాటకం ఆడాను. ఇంకెప్పుడు గొప్పదనం గురించి అతిగా ఆలోచించమాకు. హాయిగా ఉన్నంతలో మన బ్రతుకు మనం బ్రతుకుదాం.
అవునే సుక్కమ్మ, నువ్వు చెప్పేది నిజమేనే. నాలాంటి అమాయకులు డబ్బు, పేరు, ప్రఖ్యాత అంటూ పగటిగల్లగంటూ నలుగురిని మెప్పించడం కోసం ఉరుకులు పరుగులతో తన ఉనికినే మర్చిపోయి నిజమైన ప్రేమలను ఆప్యాయతలను కోల్పోతాడే. నా ఒంట్లో శక్తి ఉంది, పండించడానికి ఇంత భూమి ఉంది, పక్కన తోడుగా నువ్వున్నావు. ఇంతకంటే జీవితానికి ఇంకేం కావాలే?
ఆ రోజు నుంచి మల్లేషు తన ఆలోచన విధానం మార్చుకుని మనిషి ఎదుగుదల అంటే ఎక్కడో లేదని, తాను చేసే పని మంచిదైతే నలుగురికి హాని కలిగించకపోతే అదే గొప్పతనమని భావించాడు. కొద్ది రోజులకు ఒక శుభముహూర్తాన మల్లేషు చుక్కమ్మల వివాహం ఘనంగా జరిగింది. మల్లేషు కృషి ఫలంగా ఏ ఏడు కాయేడు రెండింతల పంట పండేది. తాను సంపాదించిన దాంట్లో సుఖంగా బ్రతకడానికి ఉంచుకొని మిగతాది ఊరి బాగు కోసం వినియోగించేవాడు. అలా కష్టపడుతూ అంచెలంచెలుగా ఎదుగుతూ ఊళ్ళోనే కాదు చుట్టుపక్కల ప్రాంతాల్లో కూడా గొప్ప వ్యవసాయదారుడిగా మంచి పేరు తెచ్చుకున్నాడు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.